Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కా మీకు చెప్పబోతున్నానండి. మనకి పనికి రావు అని పడేసే వాటితోటి మనకి ఇంట్లో ఉపయోగపడే వస్తువుల్ని ఎలా తయారు చేసుకోవచ్చో నేను చూపించబోతున్నాను. చూసారు కదా, మడత మంచం మీద ఇలా క్లాత్ ఉంటుంది కదండి, అది బాగా పాతదైపోయింది, చిరిగిపోయిందని చెప్పేసి కొత్త తీసుకొచ్చాను. కొత్త తీసుకొచ్చినప్పుడు మనం చేంజ్ చేస్తాం కదా, అలా చేంజ్ చేసిన తర్వాత అందరూ దాన్ని ఏం చేస్తుంటారో ఆ క్లాత్ పడేస్తూ ఉంటారు. కానీ మళ్ళీ ఉతుక్కుంటే చాలా బాగా వస్తుంది. ఈ క్లాత్ తోటి చక్కగా మన ఇంట్లో ఉపయోగపడే డోర్ మ్యాట్ని సింపుల్గా తయారు చేసుకోవచ్చండి ఎవరైనా కూడా. చూసారు కదా, నేను ఇందులో బాగా మంచిగా ఉన్న పార్ట్ని మాత్రమే తీసుకుంటున్నాను. చూడండి, బాగున్న సైడే తీసుకుంటున్నాను. ఈ కట్ చేసుకోవడం కూడా కొలతలు ఏం అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ లైన్స్ ఉన్నాయి కదా. ఆ లైన్స్లో ఒకవేళ లైన్స్ లేకపోయిందనుకో మీరు కరెక్ట్గా కొలతలు తీసుకోండి, మీకు పొడవు ఎంత కావాలి, వెడల్పు ఎంత కావాలో సరిపోతుంది. చూసారు కదా, నేను ఇలా లైన్స్ని చూసుకొని లైన్స్ని ఎడ్జ్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. కానీ క్లాత్ చాలా బాగుందండి, మందంగా డోర్ మ్యాట్స్కి బాగా ఉపయోగపడుతుంది. బయట వేసుకున్నా లోపల వేసుకున్నా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఉతుక్కోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంత మాత్రం డోర్ మ్యాట్ కొనాలన్నా మనం 100 రూపాయలు పెట్టాలి కదా. దీంతో చూసారు కదా, నేను సింపుల్గా ఎలా తయారు చేస్తున్నానో చూడండి. ఇదంతా మళ్ళీ మనం వాష్ చేసుకుంటే పోతుంది. అది ఆయిల్ పడింది. నేను మడత మంచం చేంజ్ చేసేటప్పుడు అందులో రాడ్ ఉంటుంది కదా, దానికి ఆయిల్ పూసేసరికి ఆ డ్రాప్స్ పడి అలా మరకలు అయినాయి. మనం వాష్ చేసుకుంటే మంచిగా వస్తుంది. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేశాను. మీకు 3 మడతలు వస్తే 3, 4 మడతలు వస్తే 4 మడతలుగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మిషన్ మీద అటు సైడ్ ఇటు సైడ్ కుట్టేసుకొని, ఇగో చూసారా, ఏదన్నా పనికిరాని క్లాత్ ఉంటే చూడండి, ఇలా పనికిరాని క్లాత్ ఉన్నింది నా దగ్గర, దాన్ని అటు సైడ్ ఇటు సైడ్ వేసాను, 2 సైడ్స్ వేసాను, 2 సైడ్స్ మామూలుగా కుట్టేసి వదిలేసాను. చూడండి ఎంత బాగుందో. మనం బయట కొన్న డోర్ మ్యాట్కి ఏమాత్రం తీసిపోదండి, కానీ మందంగా ఉంది. ఇప్పుడు 3-4 లేయర్లు వచ్చినాయి కదా, చక్కగా తడిని అబ్జర్వ్ చేసుకుంటుంది, మన కాళ్ళకున్న డస్ట్ని కూడా తుడుచుకోవడానికి. ఎందుకంటే ఇది దుప్పటి క్లాత్ కదా, బాగా ఉంది, మందంగా ఉందండి. చూడండి, డోర్ ముందు వేసుకున్నా కానీ ఇది పనికిరాని క్లాత్తో తయారు చేసిందే అని ఎవరైనా చెప్తే కానీ నమ్మరండి, ఎందుకంటే అంత బాగా ఉంది. ఇంకా నేను నైట్ టైం చూపించేందుకు మీకు సరిగ్గా కనిపించలేదు, డే టైం ఇంకా చాలా బాగా ఉందండి. ఉతుక్కోవడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఎప్పుడైనా కూడా ఇలా పనికిరాదని పడేసే వస్తువుల్ని ఏవైనా ఒక్క 5 నిమిషాలు ఆలోచించిన తర్వాత మనకు వాటితో ఉపయోగం లేదు అనుకుంటే వాటిని పడేయండి, సరిపోతుంది. లేదు వాటితోటి మనం ఏమన్నా చేయొచ్చు అనే ఐడియా వస్తే మాత్రం ఇలా ట్రై చేయండి. నాకు కూడా ఆ క్లాత్ని చూస్తే చాలా మందంగా ఉంది, ఎందుకు అనవసరంగా పడేయడం అనిపించింది. అప్పటికప్పుడు నాకు ఐడియా వచ్చింది, దాన్ని ఎమ్మటే ఇలా కట్ చేసి మిషన్ మీద కుట్టేశానండి. నా దగ్గర మిషన్ కూడా ఉంది, మీ దగ్గర మిషన్ లేకపోయినా కానీ చేత్తో కూడా కుట్టొచ్చు, చాలా సింపుల్ అనమాట. చూడండి, లోపలే చూపించాను, లేదనుకుంటే ఇలా బయట కూడా వేసుకొని కూడా వాడుకోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, పనికి రావు అని పడేసే ముందు వాటిని ఎలా ఉపయోగించుకోవాలో ఒక్కసారి ఆలోచిస్తే ఎంత అద్భుతమైన ఐడియాలు వస్తాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.